Welcome to one zero eight News Telugu. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్. మూడు రోజులుగా నిలిచిపోయిన మీ సేవా కేంద్రాలు, తీవ్ర ఇక్కట్లు పడుతున్న దరఖాస్తుదారులు. మీ సమావేశాలు పార్టీ ఆఫీసులో పెట్టుకోండి, ఇక్కడ కాదు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం సరికాదు. దానం నాగేందర్ ఫైర్. మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో మరో ట్విస్ట్, రైతుల స్టేట్మెంట్ రికార్డు. చేతి గాయానికి చికిత్స, ఏఐజీ హాస్పిటల్కు చేరిన హరీశ్ రావు. ప్రజలకు ప్రభుత్వానికి మధ్య వారధిగా ఉన్న మీ సేవా కేంద్రాలు మూడు రోజులుగా పనిచేయడం లేదు. ఏ కారణంగా సేవలు నిలిచిపోయాయో సమాధానం దొరకని సమస్యగా మారింది. దీనితో సుమారు నలభై రకాల సేవలు అందిస్తున్న మీ సేవా కేంద్రాలు మూడు రోజులుగా సేవలు అందించలేకపోతున్నాయి. కొన్ని కేంద్రాలను నిర్వాహకులు మూసివేసేశారు. ఓవైపున కొన్ని స్కాలర్షిప్ దరఖాస్తులకు చివరి తేదీ ముగుస్తోందని విద్యార్థులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. భూ సంబంధిత రికార్డులు, ఇతరత్ర అవసరాల కోసం మీ సేవా కేంద్రాలకు వెళ్తున్న వారికి నిరాశ ఎదురవుతోంది. కొత్తగా దరఖాస్తు చేసుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉండగా ఇప్పటికే దరఖాస్తు చేసుకున్న వారు రెవెన్యూ కార్యాలయాల నుంచి తీసుకోవాల్సిన ధృవీకరణ పత్రాలు కూడా తీసుకునే పరిస్థితి లేదని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రోజు ఉదయం సాయంత్రం మీ సేవా కేంద్రాల చుట్టూ తిరగడమే సరిపోతుందని, దయచేసి సర్వీసులు ఎప్పుడు మొదలవుతాయో చెప్పాలని బాధితులు వేడుకుంటున్నారు. బీఆర్ఎస్ విస్తృత స్థాయి సమావేశానికి గాంధీ ఇల్లే దొరికిందా అని ఖైరతాబాద్ ఎమ్మెల్యే దానం నాగేందర్ ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ పార్టీ ఆఫీసులో పెట్టుకోండి అని తెలిపారు. ఆంధ్ర తెలంగాణ ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టడం సరికాదన్నారు. ఆంధ్ర వాళ్ళ వ్యాపారాలు చేస్తే ట్యాక్సుల రూపంలో డబ్బులు కావాలి, వాళ్ళు ఓట్లు కావాలి, కానీ రాజకీయాల్లో మాత్రం ఆంధ్ర తెలంగాణని రెచ్చగొడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఆంధ్ర తెలంగాణ అనేది కౌశిక్ చెప్పిన మాటలా లేక టీఆర్ఎస్ పార్టీ మాటలా అని ప్రశ్నించారు దానం నాగేందర్.
కానీ మళ్ళీ ఈరోజు మళ్ళీ అదే రెచ్చగొట్టే విధంగా నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా. ఎందుకంటే హరీష్ రావు అంటే నాకు చాలా గౌరవము. మీరు హరీష్ రావు గారు ఇలాంటి సంస్కృతికి మీరు తెర లేపదలుచుకున్నారా, ఇలాంటిదే ఇలాగే రాజకీయం చేయాలి అని మీరు ఆలోచించుకుంటే మీరు ఒక స్టేట్మెంట్ ఇవ్వండి. దాని దాని ప్రకారంగా నేను మళ్ళీ దాని జవాబు చెప్తాం. కాదు అనుకున్నప్పుడు మీరు అన్నట్టుగా ప్రాంతీయ విద్వేషాలకు తెరలేపింది ఎవరు? గాంధీ గారు ఒక ఆంధ్ర ఎమ్మెల్యే అని. మీరు ఓట్లు వాళ్ళే కావాలి, వాళ్ళ దగ్గర బిజినెస్ ఉంటే వాళ్ళ డబ్బులు కావాలి, వాళ్ళతో బిజినెస్ చేయాలి. ఇప్పుడేమో వాళ్ళు ప్రాంతీయమని గాంధీ ఆంధ్ర వాళ్ళని చెప్పి అంటున్నారు కాబట్టి మా ముఖ్యమంత్రి గారు కానీ మేము కానీ డిమాండ్ చేస్తున్నాము, ఇది పార్టీ నిర్ణయం అయితే మీరు పార్టీ ప్రకారంగా ప్రకటించండి. మీరు రాష్ట్ర ప్రజలకు అన్కండిషనల్ గా, రెండు రాష్ట్రాల ప్రజలకు అన్కండిషనల్ గా అపాలజీ చెప్పండి. లేదు ఇది వ్యక్తిగతంగా కౌశిక్ రెడ్డి ఇచ్చిండు, కౌశిక్ రెడ్డి స్టేట్మెంట్ అయితే కౌశిక్ రెడ్డిని సస్పెండ్ చేయమని డిమాండ్ చేస్తున్నాం. రెండోది, గాంధీ గారు ఎప్పుడు కూడా ఎలాంటి విద్వేషపూర్వకమైనటువంటి మాటలు కానీ రెచ్చగొట్టే మాటలు కానీ చాలా సామరస్యంగా ఒక సౌమ్యుడిగా పేరున్నటువంటి వ్యక్తి.
అలాంటి వ్యక్తి మీద ఇలాంటి అనుచితమైనటువంటి వాక్యాలు మాట్లాడడం కానీ, అలాంటి వ్యక్తిని రెచ్చగొట్టే విధంగా మాట్లాడారు కాబట్టి ఆయన రెచ్చిపోయి మాట్లాడారు తప్ప ఆయన ఎక్కడ కూడా అన్పార్లమెంటరీ వాడలేదు. ఏ లాంగ్వేజ్ అయితే వాళ్ళు మాట్లాడారో దానికి నేనే మీ ఇంటికి వస్తాను, మీరు ఎందుకు నా ఇంటికి వచ్చుడు, మీరు మంగళారతులు ఇస్తా అన్నారని మంగళారతులు ఇవ్వకుండా రాళ్ళు లేకుంటే ఇంట్లో మీదకి తొట్లు వేసుడు వాళ్ళు లేపారు. మరి ఆ సంస్కృతికి వారు తెరలేపారు కాబట్టి మీరు దీనికి సిద్ధంగా ఉన్నారని చెప్పి మీరు ప్రకటించండి. దాని జవాబు మేము ఎక్కడ చెప్పాలనో ఎప్పుడు చెప్పాలనో చెప్తాము. మేము జవాబు ఇచ్చినప్పుడు తట్టుకునే శక్తి మీకు ఉందో లేదో.
మదనపల్లి ఫైల్స్ దగ్ధం కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. మదనపల్లి సబ్ కలెక్టర్ కార్యాలయంలో పలు భూములకు సంబంధించిన రికార్డులు దగ్ధమైన విషయం తెలిసిందే. అయితే ప్రీ హోల్డ్ భూముల విషయంలో పలువురు రైతులు ఫిర్యాదులు చేశారు. దీనితో రైతుల స్టేట్మెంట్ రికార్డు చేశారు. ప్రధానంగా ఓ మహిళ చేసిన ఫిర్యాదుతో అధికారులు మదనపల్లి సబ్ కలెక్టర్ ఎంఆర్ఓ ఆఫీసులో సోదాలు చేస్తున్నారు. మదనపల్లి నియోజకవర్గం కోళ్లబైలు వలసపల్లి రికార్డులను పరిశీలిస్తున్నారు పోలీసులు. సైబరాబాద్ సిపి కార్యాలయంలో నిరసన వ్యక్తం చేస్తూ ఉండగా గాయపడిన మాజీ మంత్రి హరీష్ రావు ఏఐజీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఉదయం ఆయన ఇంటికి చేరుకున్న పోలీసులు హరీష్ రావును హౌస్ అరెస్ట్ చేశారు. అయితే తన చేతికి గాయం అయిందని ఆసుపత్రిలో ట్రీట్మెంట్ తీసుకునేందుకు బయటకు వెళ్లాలని పోలీసులను తెలిపారు. దీనితో పోలీసులు దగ్గరుండి మరీ ఆయనను గచ్చిబౌలి ఏఐజీ ఆసుపత్రికి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నారు.
నా చేతికి దెబ్బ తాకిచ్చిండు, it's paining. నేను పోయి ఎంఆర్ఐ తీసుకుంటా.
నేను అది ఒక్క ఒక్క రెండు నిమిషాలు ఆగండి.
నేను డాక్టర్తో మాట్లాడినా రమ్మన్నారు.
That should that should ఒక్క ఒక్క నిమిషం సార్, నేను నేను ఒక్క రెండు నిమిషాలు నేను
I'm going to doctor. తీసుకో. నువ్వు నా కార్లో కూర్చో, భయం పడరా పోలీసు.
సార్, నేను మీరు మీరు కావాలని చేయకండి, నేను నేను తీసుకెళ్తా.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
ఒక్క రెండు నిమిషాలు నాకు టైం ఇవ్వండి సార్.
నువ్వు నా బండ్లో కూర్చో, దవాఖానే పోదా.
సార్ నేను నేను తీసుకుపోయేదాకా మీరు పోలేరు.
కూర్చో.
నేను అరెస్ట్ చేసినా అని చెప్పాను అంటే you are under my control.
arrest చేస్తే పోలీస్ Station తీసుకుపో, జైలు.
తీసుకో సార్, మీరు ఉండండి. హౌస్ అరెస్ట్ అని చెప్తున్నాం కదా, మీకు ఎందుకు ఇబ్బంది?
అరే నేను డాక్టర్ దగ్గర పోతున్నా భయ్.
తీసుకెళ్తా సార్, నేను తీసుకెళ్తా నేను.
రాత్రి నాకు నేను గుండె గుంటే.
చూసారుగా ఇవి ఇవాళ బులెటిన్ అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching one zero eight news Telugu.